నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. తెలంగాణలో కొత్తగా కొలువుదీరినటువంటి కాంగ్రెస్ పార్టీని ఇరుకున పెట్టేలా కారు పార్టీ కొంత దూకుడు పెంచింది అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో అంశాల వారీగా హస్తం పార్టీని టార్గెట్ చేస్తూ ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు లక్ష్యంగా గులాబీ పార్టీ ట్విట్టర్ వేదికగా కొంత జంగ్ సైగర్ మోగించింది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే సోమవారం కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలపై వరుసగా ట్వీట్లు పెడుతూ కొంత స్పీడ్ పెంచింది. కాంగ్రెస్ పాలనలో కరెంటు కష్టాలు మొదలయ్యాయి అని చెప్పేసి కూడా ఆ ట్వీట్ల ద్వారా ఫైర్ అయినటువంటి పరిస్థితి ఉంది. సో హన్మకొండలోని ఆర్ట్స్ కళాశాల ఆడిటోరియంలో మంత్రి సీతక్క సమావేశంలో కొంత విద్యుత్ అంతరాయం కలిగినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ వీడియోను పోస్ట్ చేసి కాంగ్రెస్ పాలనలో కరెంటు కష్టాలు కొంత నిదర్శనం ఇదేనని చెప్పేసి పేర్కొనే ప్రయత్నం అయితే బీఆర్ఎస్ పార్టీ ట్విట్టర్ ద్వారా చేసినటువంటి పరిస్థితి. సో మరో ట్వీట్కి సంబంధించి రైతు పాలిట రాబందుల కాంగ్రెస్ ప్రభుత్వం మారింది అని కూడా మండిపడింది. సో నాగార్జున సాగర్కి సంబంధించి ఎడమ కాలువ పరిధిలో కొంత సాగునీటి ఎద్దడితో ఉమ్మడి నల్లగొండ జిల్లా, అదేవిధంగా ఖమ్మం జిల్లాలో సాగు సగానికి సగం ఆ పరిమితమైంది అని చెప్పేసి మరో ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. సుమారుగా మూడు పాయింట్ ఐదు లక్షలకు సంబంధించి ఎకరాల ముప్పు పొంచి ఉందని కూడా ఆ యొక్క ట్వీట్లో పేర్కొంది. ఇక ఇసుక దందాలో మంత్రి పిఏ మరో ట్వీట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఏదైతే ధూపదీప నైవేద్యానికి సంబంధించి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మంగళం పాడింది అని చెప్పేసి కూడా కొంత ట్విట్టర్ ద్వారా ఫైర్ అయినటువంటి పరిస్థితి. సో ఆర్టీసీకి సైతం కాంగ్రెస్ మొండి చేయి చూపించింది అని చెప్పేసి పెండింగ్ అంశాలను కాంగ్రెస్ గాలికి వదిలేసింది అని చెప్పేసి ట్విట్టర్ ద్వారా తెలిపింది. సో ఆర్టీసీ ఉద్యోగుల విలీనంపై కొంత స్పష్టత ఇవ్వడం లేదు, బకాయిలు ఉన్న రెండుకు సంబంధించి వేతన సవరణలు కొంత జాడ లేకపోవడం, కార్మికులు ఆందోళన చెందుతున్నారు అని చెప్పేసి మరో ట్వీట్ పెట్టినటువంటి పరిస్థితి. సో కాంగ్రెస్ పాలనలో పదిహేను రోజుల్లో నలుగురుకు సంబంధించి విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారని ట్విట్టర్ ద్వారా వెల్లడించారు. సో అయితే ఎన్నికల తర్వాత ఆరు నెలల వరకు హామీలు కొంత నెరవేరుస్తాము లేదా అనేది కొంత వేచి చూస్తామని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నేతలు మాత్రం కొంత ప్రభుత్వం ఏర్పడిన మూడు నెలలకు కాకముందే కొంత ఇలా ఎదురుజాడు చేయడం అనేది కొంత తీవ్ర స్థాయిలో రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఇటు బీజేపీ అంతర్గతంగా కూడా కొంత భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. అయితే దీనికి కొంత కౌంటర్గా కాంగ్రెస్ పార్టీ కూడా కొంత రీకౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. కాంగ్రెస్ తెల్లవారిందో మామ అనే క్యాంపెయిన్ కూడా ట్విట్టర్ ద్వారా మొదలుపెట్టినటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ పై కాంగ్రెస్ సైతం కొంత ట్విట్టర్ వేదికగా సెటైర్లు వేస్తా ఉంది. సో మీద మెరుగు లోపల మురుగు, ఏకంగా స్కూటర్ మీదుగానే నూట ఇరవై ఆరు గొర్రెలను తరలించిన ఈ ప్రబుద్ధులు ఆ స్కూటర్ సంబంధించి ఏదైతే గొర్రెల స్కామ్ సంబంధించి ప్రస్తావించారో, ఎన్ని నిధులు తరలించిండ్రో అట్లా అంటూ కొంత ఫైర్ అయినటువంటి పరిస్థితి. సో ఆశతో అధికారం ఇస్తే ఆశల మీద నీళ్లు జల్లి కొంత అందిన కాడికి దోచుకోపోయే మీ దొర, నీళ్లు నిధులు నియామకాలు అంటే ఏమనుకున్నాము, నీళ్ల పేరుతో ప్రాజెక్టులో నిధుల పేరుతో పథకాలతో ఏదైతే నియామకాల పేరుతో గ్రూప్ వన్ పేపర్ లీకేజీలో అవినీతి పాల్పడి తెలంగాణ సమాజానికి తీరని ద్రోహం చేసింది మీరే కదా అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీపై ట్విట్టర్ దగ్గరగా కాంగ్రెస్ నాయకులు ఫైర్ అయినటువంటి పరిస్థితి. ఈ పాపం ఊరికే పోదు అంటూ కూడా వరుసగా ట్వీట్లు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా, ఆనందాల డబుల్ చేస్తా అని మీ ఆమ్దాన్ని డబుల్ చేసుకొని ప్రజల మీద భారం మోపి మీ యొక్క ఆమ్దాన్ని డబుల్ చేసుకున్నారు అని చెప్పేసి కేసీఆర్ టార్గెట్గా ట్వీట్ వార్ చేస్తూ ఉంది. అయితే పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ పార్టీల మధ్య ట్విట్టర్ వార్ కొంత హాట్ టాపిక్గా మారింది. ఎన్నికలకు సంబంధించి ఈ సోషల్ మీడియా వారు ఏ మేరకు ఎఫెక్ట్ చూపుతుంది అని చెప్పేసి కొంత చూడాల్సిన అంశం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పూర్తి స్థాయిలో సోషల్ మీడియా ద్వారానే ఇరు పార్టీలు, ఇటు బీఆర్ఎస్ కానీ ఇటు కాంగ్రెస్ కానీ రెండు పార్టీలు ఒకరిపై ఒకరు కొంత వాదోపవాదాలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నానండి hashtagu.